ఏం చేస్తాను? ఆడి కాదురా, అమ్మ గంగలమ్మరా, ఏడుంది రా గంగమ్మరి. ఏడు ఏడా వచ్చేయ్. ఏందో ఫస్ట్ మీరు వచ్చినారు, పోలారం మేద్దాం అనుకుంటే ఊరంతా తిరుక్కోండి ఇప్పుడు పోలారం వేసేదా?
ఏం రే ఆ మెట్లు ఎక్కువ ఎవరు? లే పక్కన పూలు ఎత్తేస్తాను, ఇది ఎప్ప కాళ్ళు ముక్కుంటున్నారేమో. ఆహా, నారాయణ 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 భవ నారాయణ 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 నారాయణ. అవునా చెరువుండే చేపల జల్లలు ఎక్కల పోలాన్నయ్యంగా నుండే దున్నాలు వచ్చి జాతర చెప్తానమ్మనగా. అవునా బలం ఉండే ఈ పొల పెళ్ళు గిరిగిరి మనం కొట్లాడంగా ఊర్లో నుండే ఏడు వాళ్ళు వచ్చి జాతర చెప్తానమ్మనగా. సచిన్ నా యాండ్లు వస్తాంటారు ఇంకా దిగబడి. నారాయణ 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 పోలీస్ పడిందనుకుని యొక్క గోడ గరుచుకుంటావు, కుయిక్ మనకూడదు. నారాయణ నారాయణ ఉన్నిల్లేరా పద్దెనిమిది మూడు దావుల్లో పెడదాము. కుయిక్ మన్నే అనుకో అద్దాలు గిద్దాలు పగిలిపోతాయి. నారాయణ నారాయణ. ఏమిరే
నారాయణగా police stop, Narayana police stop, ఇంకేం ముందరికి నీకు వద్దా?
ఏం నారాయణ అంటే?
నారాయణ అని ఈ ఊరికి లోపల ఎత్తకూడదు.
ఏం పెద్దప్ప? పాపం, ఏడ పెట్టలేమో.
ఏయ్, నారాయణ గోని పేరు ఈ ఊరికి లోపల ఎత్తకూడదు.
ఎలా?
ఏదంటే వానికి నాకు పెద్ద గలాట్లు అయినాయి, వాని పేరు ఎత్తద్దు.
గలాట్లు పన్నారా?
గలాట్లు పన్నాం.
నారాయణ అనకూడదా?
అనద్దు నాయన.
అన్నలేపో.
సరే.
నారాయణ.
ఏయ్, అనద్దు రే.
ఏం వాడు మీ అక్కను తోడుకున్నాడేమే?
మా అక్క తోడుకొని వింటే మా బాబు అనుకునిందా? నా పెళ్ళాన్ని తోడుకొని వెళ్ళిపోయినాడు.
పాపం, రోజు డ్రామాలు తిరుగుతాండు, తోలుకొని పోకుండా ఉంటారు.
దయచేసి నీకు దండ పెడతా, వాని పేరు ఎత్తద్దు.
నారాయణ అనకూడదు.
అనద్దంతే.
అన్నలేపో. నారాయణ అన్నలేపో. నారాయణ
నీకు నమస్కారం అనద్దురా.
అన్నలే. నారాయణ.
నారాయణ అనద్దురా.
నాకంతే, ఉంచేంత వరకు బుద్ధి రాదు.
ఎప్పుడు నీకు వచ్చేది బుద్ధి?
రాదు ఇంకా. నారాయణ అనకూడదు. ఆహా, మా నాయన, మా నాయన. ఏయ్, ఎండకు మీనే నా కొడక.
ఏం రే, ఏమే?
నారాయణ వద్దంటే మా నాయన ఏంటి మే?
నారాయణ కూడా వద్దంటే మీ నాయన అడుగలడు పుట్టుకోసి కూడా.
నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
రెండు నాయనలు అంటే ఏమి ఎట్లుంటాయి? ఏమి రెండు?
ఇంకెట్లా?
రెండు అంటే ఇట్లా.
అట్లనో బాత్రూమ్ అనుకుంటారు.
నీ మగమురా, నీ మగము. ఇట్లా ఇట్లా వచ్చితే బాత్రూమ్.
నల్లా. నారాయణ మా నాయన ఈ పాట వద్దులే.
నారాయణ గోడు నా పెళ్ళాన్ని తోడుకొని పోయేదానికి కారణం మీ నాయన.
90 ప్రాబ్లం అదే.
90 ఏంది? రెండు 90లు అంటే ఇచ్చేసినాడు.
నారాయణ వద్దులే. నారాయణ మా నాయన.
ఈ రెండు నైన్లు వద్దు అంటే వద్దు.
రెండు నైన్లు వద్దా? వద్దులే పో.
వేరే.
ఈ పాట వద్దులే.
ఈ పాట వద్దు.
My choice.
My choice.
అరే, కోలార్ కోలార్ పేట, మాలూరు బెంగళూరు పేట. अच्छा है गाना, बहुत अच्छा है. ఏంది పొద్దుంకులు వట్ల కదరా, వట్ల కదరా అనుకుంటా నువ్వా?
ఏందిరా మంచి చెప్పుదాం అనుకుంటే ఎట్లా కొడతాను?
ఏం మంచి చెప్పు నీ మంచి?
ఏంది నువ్వు పడతానేదే?
अच्छा है गाना అంటే.
అప్పుడేం వచ్చాయి పా, ఇప్పుడు కిచ్చా భాయ్.
కోలార్ కోలార్ పేట.
కోలార్ కదా, దాని తర్వాత ఏందంటే?
అది కదా.
అది కాదు.
మాలూరు బెంగళూరు పేట.
మాలూరు బెంగళూరు జంగినే నింపు మళ్ళా.
నీ చేత కాదు.
దాని తర్వాత పాడుతూ చెప్పు ఏందా? ఓరి నీ తారననే దెంగనానే. ఏందో తుమ్మ చెట్టు.
తుమ్మ చెట్టు అదే.
అని చెప్పు.
తుమ్మ చెట్టులో బోడి మేక, దాని మూతి నువ్వు నాక. ఏం వర్రవ నాకు సస్తావా?
నాకేం కర్మ, దాని శివుడు మూతి నాకు అట్లే నా గురువు రాసింది పాట.
ఇంకెట్లా? ఇంకెట్లా పెద్దప్ప?
ఏయ్, నేను పాడి వినిపిస్తా, నేర్చుకొని మళ్ళా పాడు. ఆ? ఆహా, తుమ్మ చెట్టులో బోడి మేక, దాని ఉంది పెద్ద తోక.
తోక.
అట్లా రాసింది.
నువ్వే?
ఏయ్.
తుమ్మ చెట్టులో బోడి మేక,
దానికి ఉంది పెద్ద తోక.
హుషారా పక్కన కొడక. ఇట్లా రాసిండేది పాట.
ఇది ఊరు రాసింది?
సొంతంగా ఈ పొద్దు పోగులంతా నిద్ర మేలుకొని రాసిన.
రూములు ధరే.
ఏయ్, కూసారా మూజీ. అరే, అట్లా. లలలలలల, లలలలల. మరి చీకులపల్లి గ్రామస్తులకు.
చీకులపల్లి యాదో, నేను చీకులపల్లి ఎత్తుకొచ్చాడు పెట్టరు నువ్వు.
యా ఊరు?
చీకులపల్లి కాదు రే, శాంతూరము.
శాంటోరం గ్రామస్తులు, ఎప్పుడు వచ్చినాడు మెట్టేసి పట్టించిన. మరి రివర్స్ కాలనీ కదా? చీకులకుంటేనా? గౌతమి నగర్ గ్రామస్తులకు, నీ మాట గనీలే. గౌతమి నగర్ గ్రామస్తులకు, విచ్చేసిన వంటి లక్షలాది మంది ప్రజలకు, అబ్బా, లక్షల్లో ఉన్నారు, ఇద్దరు ముగ్గురు తక్కువ. చిన్నలకు, పెద్దలకు, అవ్వగారికి, తాతగారికి, కూర్చోండోళ్ళకు, నిలబడుకొండోళ్ళకు, షామీనాలకు, పోక్షింగ్ లైట్లకు, కుక్కలకు, కోళ్ళకు, కట్లకు, షామీనాలకు అందరు కలిసి ఒకటేసారి పెడతాండం. హృదయపూర్వక నమస్కారములు.